వరులుబోతు సంఘాలు ఉన్నాయి, తిరుగుబోతు సంఘాలు ఉన్నాయి, తాగుబోతు సంఘాలు ఉన్నాయి, ఉగ్రవాద సంఘాలు ఉన్నాయి, మోసగాళ్ళ సంఘాలు ఉన్నాయి, నానా రకాల సంఘాలు ఉన్నాయి. అందులో పోయి చిక్కుపడతారు, మీ జీవితం పోయినట్లే, చేప చిక్కున్నట్లే. ఈ గాలంలో చేప ఎట్లా ఉంటుందో అట్లా చిక్కున్నట్లే. మీకు సుఖం కోసం చెప్తున్నా, మీరు సుఖపడాలంటే తిండి మంచిగా తినండి. మీ కుటుంబాన్ని సైక్యం బాగా చూసుకోండి. నీ భర్తను బాగా చూసుకో, నీ పెళ్ళాన్ని బాగా చూసుకో, నీ కుటుంబాన్ని బాగా చూసుకో, నీ మిత్రులను బాగా చూసుకో. నీ శత్రువులకు దగ్గరికి పోవద్దు. మిత్రులు అందరు నీకు మిత్రులు అయ్యేటట్లు నువ్వు మాట్లాడు. అందరికి శత్రువులు కావద్దు. అందరికి నీ మాట బాగుంటే బెల్లం ఎంతవరకు తెస్తావు చెప్పు? మాట అయి ఉండేది బెల్లం మాట, బెల్లం మాట, బెల్లం మాట్లాడి సంపాదన చేసే వాళ్ళు కొందరు ఉన్నారు, బెల్లం ఇచ్చి సంపాదన చేసే వాళ్ళు కొందరు. అప్పుడే జర నాకంగానే అప్పుడే అయిపోతుంది, బెల్లం అయిపోయాయి. ఏమంటావు? కానీ మాటలతోనే బెల్లం చేసేవాడు ఉపాయమంతుడు, బెల్లం తినబెట్టేవాడు అపాయమంతుడు. అప్పుడే తిని సపరిస్తారు, మళ్ళీ ఏం లేదంటారు. ఏం బెల్లం మాటలు ఇంకా అడుగు, అడుగు, మళ్ళీ మళ్ళీ అడుగుతాడు, మళ్ళీ మళ్ళీ అడుగుతాడు, ఈ మాట బాగుంది, బాగుంది. అందుకే ఏం చెప్తున్నా అంటే, బోధ అనేది ఏంటంటే, నరుడు నారాయణ స్వరూపుడు, నరుడు పురహరుడు, నరుడు మానవుడు మాధవుడు. ఇంత మంచి పేరు వచ్చింది. మీరు చేసే చేష్టలు ఎట్లా ఉంటే గాడిదలు చేయని మాటలు, గాడిదలు చేయని పనులన్నీ చేస్తున్నారు, కుక్కలు చేయని పనులు చేస్తున్నారు, ఎద్దులు చేయని పనులు చేస్తున్నారు. ఇంకా ఏమేమి ఉన్నాయి, ఇంకా సింహాలు చేయని పనులు చేస్తున్నారు. మీరు తినేది ఏంది? మాంసం అంటే మీకోసం మాంసం పుట్టలేదు. సింహాలకు, కుక్కలకు, ఇక కూరపండు ఉంటుంది చూడు, ఆ కూరపండు ఏది ఉంటుందో వాటికి మాంసం పెట్టిండు దేవుడు. మనకు అన్నం పెట్టిండు, కూరగాయలు పెట్టిండు. అది మనం తినరాదు, మంచిది కాదు. మన పిల్లలకు మంచిది కాదు, ఆ అలవాటు బాగా కాదు, ఇల్లు బాగుంటలేదు. ఆ ఇళ్ళ ఎప్పుడైతే మాంసం ఉడికిందో అది శ్మశానమే. శ్మశానంలో గడ్డలు ఏం చేస్తాము? పీనుగుని పెట్టి కాలుస్తాం. అది ఎంతవరకు వాసన పడుతుంది. మన ఇంట్లో కూడా మాంసం ఉడికితే అది ఎంతవరకు మాంసము వాసన పోస్తుంది, అంతవరకు దరిద్రమే ఉంటుంది. రోజు అదే దరిద్రం ఓడుకుంటే రోజు ఆ దరిద్రంలో ఆ వాసన కాడ ఎవరెవరు ఉంటారంటే శని మహాత్ముడు ఉంటాడు, దరిద్ర లక్ష్మి ఉంటుంది, మృత్యు దేవత ఉంటారు. వీళ్ళు ముగ్గురు ఆడనే కూర్చుంటారు. ఇక రోజు ఉంటారు కదా, రోజు ఆడనే కూర్చుంటారు. వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు ఏమేం పనులు చేయాలో చేసుకపోతారు. ఇవి మన దగ్గర రావద్దంటే నెయ్యి వంట తినండి, నూనె వంట తినండి, కూరగాయలు వంట తినండి అంటే మాకు లక్ష్మి వస్తుంది. ఆ వాసన వచ్చినప్పుడు లక్ష్మి వచ్చి కూర్చుంటుంది. లక్ష్మి, కుబేరుడు వస్తాడు, లక్ష్మి వస్తుంది. ఏమేమో మీరు తినాలని అంటలేము, కూరగాయలు తినండి. కూరగాయలు కాకుంటే ఇక ఇంకేమేమి కూరగాయలు, ఇంకేం నూనె వస్తువులు తినండి, నెయ్యి వస్తువులు తినండి, మంచి మంచి వంటలు చేసుకోండి. ఈ ఒక్క మాంసం విడిచి అన్ని వంటలు చేసుకొని తినండి. గారెలు చేసుకోండి, బూరెలు చేసుకోండి, ఇంకా ఏమేమి ఉంటాయి అవన్నీ చేసుకోండి. మీకు మంచిగా ఇల్లు బాగా అవుతుంది, మీరు బాగా అవుతారు. మీరు చేసేది ఇంట్లో మాంసం ఉడికితే అది దరిద్రం వచ్చి కూర్చుంటుంది. అష్ట దరిద్రం, మరి మామూలు దరిద్రం, ఒక్క దరిద్రం కాదు, అష్ట దరిద్రం వచ్చి కూర్చుంటుంది. ఇప్పుడు మానవుడు మాంసం తినరాదు. మానవుడు మాంసం తినంటే వాడు రాక్షసుడే.
ఒకటి ఇక ఒక జంతువే, ఒక జంతువు, ఒక సింహము, లేకుంటే కుక్క, ఒకటి ఇటువంటివన్నీ ఉంటాయి. ఖురాన్లో కూడా ఒక సందర్భం ఉంది. ఎవడైతే మాంసం ముట్టుకుంటాడో వాడు కుక్క అనుకోరి, మనిషి కాదంటాడు. అలా ఖురాన్లో తుర్కోల దాంట్లో కుక్క చూడోడు ఒక సందర్భంగా చదివిన, కుక్క అది తినరాదు, మరి మనిషిని అనుకోవద్దు, కుక్క చూడు అంటాడు. అందుకే మనం ఇవన్నీ ఎందుకు చెప్పుకోవాలంటే మీకు జ్ఞానం వచ్చేటానికి. మీ ఇంట్లో కొట్లాటలు ఉండరాదు, ఇంట్లో ఏడుపులు ఉండరాదు. ఎప్పుడు సువార్త మంచి మాటలే ఆడుతుండాలి, మంచి మాటలే మంచి బుద్ధిగానే ఉండాలి.